ముందుగా అందరికీ నమస్కారం, నేను మీ రాజు. ప్రతి ఒక్క భారతీయ పౌరునికి కూడా స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గుడివాడలో ప్రసంగించడం అయితే జరిగింది. అది ఏంటంటే అన్నా క్యాంటీన్ల గురించి. మొట్టమొదటిసారి టీడీపీ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి టీడీపీ పార్టీని స్థాపించినటువంటి గొప్ప నాయకులు నందమూరి తారక రామారావు గారు, ఆయన మొట్టమొదటిసారి గెలిచింది గుడివాడ నియోజకవర్గం నుంచి. కాబట్టి ఈ నియోజకవర్గం యొక్క అభివృద్ధి టీడీపీ మరువదు. అంతేకాకుండా ఈ టీడీపీ హయాంలోనే 3 అన్నా క్యాంటీన్లు నిర్వహించాలి అనుకుంటున్నాం. గుడివాడ ప్రాంతానికి, గుడివాడ నియోజకవర్గానికి సంబంధించి ఏ ఒక్క పని చేసుకునే కార్మికులు కానీ లేకపోతే కర్షకులు కానీ ఏ ఒక్కరూ కూడా పస్తులు ఉండకూడదు ఆకలితో. నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది అని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అయితే జరిగింది. అంతేకాకుండా గుడివాడలో ఇప్పుడు ఆల్రెడీ 2 అన్నా క్యాంటీన్లు రన్ అవుతున్నాయి. మరొకో దాన్ని కూడా అతి త్వరలోనే పునర్నిర్మాణం చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. దాని ద్వారా ఏ ఒక్కరూ కూడా ఆకలితో అలమటించకూడదు. మనం ఎంత పని చేసినా కానీ జానెడు పొట్ట కోసమే. కాబట్టి ఆ జానెడు పొట్ట కూడా నింపుకోలేని పరిస్థితుల్లో గుడివాడ ప్రజలు కావచ్చు, లేకపోతే ఆంధ్ర ప్రజలు కావచ్చు, ఎవరు ఉండకూడదు అన్న ఉద్దేశంతోనే ఈ అన్నా క్యాంటీన్ల పునర్నిర్మాణం అనేది జరుగుతూ ఉంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అయితే జరిగింది.